ఇగో SI చూడిగా ప్రేమ వల. ఫిర్యాదు చేసేందుకు వచ్చిన యువతికి SI ప్రేమ వల. పెళ్లి చేసుకుంటానని నమ్మించి పలుమార్లు అత్యాచారం. ఆపై మరో యువతితో నిశ్చితార్థం. బాధితురాలి ఫిర్యాదుతో నిందితుడిని అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వచ్చిన ఓ యువతిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆపై ఆమెపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన ఓ SIని సైదాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఓ గిరిజన యువతి నగరంలో జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేస్తూ సైదాబాద్ పిఎస్ పరిధిలో తన అత్త వాళ్ళ వద్ద ఉంటుంది. గతేడాది జనవరిలో అత్తమామల మధ్య జరిగిన గొడవ కారణంగా ఫిర్యాదు చేసేందుకు సైదాబాద్ పిఎస్కు వెళ్ళింది. ఆ సమయంలో ట్రైనీ SIగా ఉన్న నిజామాబాద్కు చెందిన పబ్బా అరుణ్ క్రమంగా ఆ యువతితో పరిచయం పెంచుకున్నాడు. ఫోన్ నంబర్ తీసుకొని తరచూ ఫోన్లో, వాట్సాప్లో టచ్లో ఉండేవాడు. ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని ఆ యువతిని నమ్మించి పలుమార్లు అత్యాచారం చేశాడు. 6 నెలల క్రితం సదరు యువతి అరుణ్ ఫోన్లో అతనికి మరో అమ్మాయితో నిశ్చితార్థమైన ఫోటోలను చూసి నిలదీసింది. ఆ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకుంటానని అరుణ్ నమ్మబలికాడు. ఆ తర్వాత నెలలు గడుస్తున్న అరుణ్ పెళ్లి ప్రస్తావన వాయిదా వేస్తుండడంతో యువతి అరుణ్ నిశ్చితార్థం చేసుకున్న అమ్మాయి సోదరుడికి ఫోన్ చేసి తమ సంబంధం గురించి చెప్పింది. ఈ క్రమంలో అరుణ్ యువతికి ఫోన్ చేసి పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పడంతో బాధితురాలు సైదాబాద్ పోలీసులను ఆశ్రయించింది. case నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం సిద్దిపేట కమిషనరేట్ విఆర్లో పనిచేస్తున్న SI అరుణ్ను అదుపులోకి తీసుకున్నారు. రేపు ఉద్యోగం కూడా పోతుంది. వస్తే గీ కథగా ప్రేమ వల్ల మళ్ళీ ఇంకోళ్ళని పెళ్లి చేసుకున్నారు. ఒక బాధ్యత గల SIవి నువ్వు, పోలీసువు, నువ్వు 10 మందికి చెప్పాల్సింది పోయి ఒక ఆమెను మోసం చేసి ఇంకో ఆమెను పెళ్లి చేసుకుంటాను. సిగ్గనిపించాలి నీకు, సిగ్గనిపించాలి. ఏం నేర్పుతావు ఇక సమాజానికి? ఏం నేర్పుతావు నువ్వు? ఒక పోలీసు అయి ఉండి నువ్వు సమాజానికి ఏం నేర్పుతావు అరుణ్? ట్రైనీ SI అంటే ఇంకా ఏఆర్లో ఉన్నట, విఆర్లో పనిచేస్తున్నట. వేకెన్సీ లేదు నాకు, ఇక అయిపోయింది. ఇక ఉన్నది బీకినట్టే, ఇంకేమున్నది? ఇక ఉద్యోగం పోయినట్టే. పోవాలి, రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి ఈ SIని, రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే పోలీసు ఈయన 10 మందికి మంచి చెప్పాల్సిన వ్యక్తి ఈ విధంగా వస్తే, ఫిర్యాదు చేయడానికి అని వస్తే లవ్ అని కథ చెప్పి ఇదా నువ్వు చేసే పద్ధతి?